గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి హెలికాప్టర్లో పెడితే కింద రోడ్లపై చెట్లు నరికేవారని మండిపడ్డారు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వస్తుంటే ఎక్కడైనా ఒక్క చెట్టు తాము నరుకుతున్నామా అని ప్రశ్నించారు కొన్ని దేశాల్లో చెట్లు నరికితే శాశ్వతంగా జైల్లో పెడతారన్నారు చెట్లు నరికితే మనిషిని చంపినట్టే అని కొన్ని దేశాల్లో చట్టాలు కూడా ఉన్నాయన్నారు ఈ రోజు వెయ్యి మంది విద్యార్థిని విద్యార్థులతో మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఈ రోజు మీరు చేసిన కార్యక్రమం అమరావతిలో ఒక చరిత్ర సృష్టించబోతుంది ఈ రోజు రోజే మన మిత్రులు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఒక కోటి చెట్లను నాటుతున్నాం ఈ సంవత్సరం ఐదు కోట్ల మొక్కలు నాటబోతున్నాం అయితే ఈ ఐదు కోట్లే కాకుండా యాభై శాతం గ్రీన్ కవర్ ఈ రాష్ట్రంలో ఉండాలి యాభై శాతం గ్రీన్ కవర్ ఉంటే దానివల్ల ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో మనం అందరం కూడా ఆచరించి దేశానికే కాకుండా ప్రపంచానికే ఒక ఆదర్శంగా నిలవాల్సిన అవసరం ఉంది పంతొమ్మిది వందల రెండు నుంచి జూన్ ఐదో తారీఖున ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం దీనికి కారణం మీరు చూస్తే ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఒక థీమ్ ఇస్తారు ఎండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ ప్లాస్టిక్ పొల్యూషన్ ని పూర్తిగా దీన్ని కంట్రోల్ చేయాలి దీనికి ఏ విధంగా రీసైకిల్ సైకిల్ లో ఇవన్నీ ఉపయోగించాలి అనే విషయంలో అవగాహన పెంచడానికి తీసుకున్నాం మన రాష్ట్రానికి మనం ఒక్కసారి వస్తే ముప్పై ఏడు వేల నాలుగు వందల ఇరవై చదవ కిలోమీటర్లు అడవులు ఉన్నాయి ఇది మొత్తం ఈ స్థిరం ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఈ రోజు మన రాష్ట్రానికి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే అడవుల్లో చెట్లు ఉండమే కాకుండా రాయలసీమలో నల్లమలై ఫారెస్ట్ ఉంది అదే రాయలసీమలో ఆర్టికల్చర్ పెద్ద ఎత్తున అభివృద్ధి అవుతా ఉంది ఎప్పుడైతే ఆర్టికల్చర్ బాగా అభివృద్ధి అయ్యే ప్లెయిన్ ఏరియాలో కూడా చెట్లు వస్తున్నాయి దీనివల్ల గ్రీన్ కవర్ పెద్ద ఎత్తున పెరిగింది దీనికి ఉదాహరణగా మీరు చూస్తే ఈ రోజు రాష్ట్రంలో ముప్పై పాయింట్ సున్నా ఐదు పర్సెంట్ గ్రీన్ కవర్ ఉండే రాష్ట్రం మంది దీన్ని యాభై శాతం తీసుకుపోవాలనేది మనందరి లక్ష్యం ఒకప్పుడు నేను రెండేళ్లు మూడేళ్లు చెట్లు కూడా ఉండేటివి పెద్ద చెట్లు నాటేవాళ్ళం ఒకప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో మీరు ఒకసారి చూస్తే చెట్లు నాటడం అంటే వాళ్ళకి అవగాహన ఉండేది కాదు ఫోటో కోసం చెట్టు నాటి ఫోటో అయిపోతానే చెట్టు ఎక్కడుందో కనపడేది కాదు తర్వాత ఇటీవల గవర్నమెంట్ వచ్చింది వాళ్ళకి చెట్లు అంటే తెలియని గవర్నమెంట్ అది చెట్టు వల్ల ఉపయోగం తెలియదు చెట్లు నరకడం తప్ప చెట్లు పెట్టనే గవర్నమెంట్ అది ఎక్కడన్నా ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో పోతా ఉంటే కింద నుండే చెట్లన్నీ ఎగిరిపోతాయి ఈ రోజు నేను వస్తున్నా మా ఉప ముఖ్యమంత్రి వస్తున్నాడు ఎక్కడైనా ఒక్క చెట్టు నరుకుతున్నావా తమ్ముళ్ళు చెల్లెమ్మలు మీరే చెప్పమని మిమ్మల్ని అందరూ అడుగుతున్నా చెట్లు పెంచడం బాధ్యత చెట్లు నరకడం దుర్మార్గం కొన్ని దేశాల్లో అయితే శాశ్వతంగా జైల్లో పెడతారు చెట్లు నరికితే చెట్టు నరకాలంటే కూడా ప్రభుత్వ పర్మిషన్ ఇస్తే తప్ప చెట్టు నరకడానికి వీలులేదు చెట్టు నరికితే మనిషిని చంపినటువంటి నేరంగా చిత్రీకరించి వాళ్ళపైన యాక్షన్ తీసుకునే పరిస్థితి వస్తుంది అందుకే నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నాం నాలుగైదు సంవత్సరాల్లో మన రాష్ట్రం కనీసం ముప్పై ఏడు శాతం గ్రీన్ కవర్ కావాల్సిన అవసరం ఉంది నక్షత్రాలకు సంబంధించిన చెట్లు కూడా పెట్టమని చెప్పి అడిగాను ఇప్పుడే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దానికి ముందుకు వచ్చారు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క నగర వనాల్లో నక్షత్రానికి అనుకూలమైన చెట్లన్నీ ఉంటాయి మీరు ఆ చెట్టుకు రాఖీ కట్టడం గాని నీళ్లు పోయడం గాని ఆ చెట్టును పెంచి పోషిస్తే మీ నక్షత్ర బలం బ్రహ్మాండంగా పనిచేస్తుంది మీరు ముందుకు కానీ మిమ్మల్ని కోరుతున్నాను ఎప్పుడు కూడా అన్ని రిలీజియన్స్ కూడా హిందూయిజం కానీ లేకపోతే ముస్లిం ఇది కానీ ఇస్లాం కానీ క్రిస్టియానిటీ కానీ అందరూ కూడా నేచర్ ని ప్రేమించమన్నారు తప్ప నేచర్ ని ద్వేషించమని ఎవరు చెప్పలేదు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు ఇంకొక పక్కన అమరావతి ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం అమరావతి రాబోయే రోజుల్లో భావితరాల భవిష్యత్తుకు ఒక దిక్చూతిగా తయారవుతుంది దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని అమరావతి ఆ అమరావతిలో మన అందరం ఉండడం మన అందరి అదృష్టం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ అమరావతి భవిష్యత్తులో ఒక బ్రహ్మాండమైన సిటీగా తయారవుతుంది అందులో కూడా మీరు చూస్తే బ్లూ సిటీగా గ్రీన్ సిటీగా ఒక సుందరమైన నగరంగా ఈ అమరావతిని ఏర్పాటు చేస్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రోజు ఇక్కడ చెట్లు పెట్టాం ఈ చెట్లు అయితే రకాల చెట్లు ఈ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది మియావాకి జపాన్ గార్డెన్ ఇది అది మూడు సంవత్సరాలు మనం మెయింటైన్ చేసి తర్వాత మెయింటెన్స్ అవసరం లేదు ఆటోమేటిక్ గా పెరుగుతుంది బ్రహ్మాండంగా గ్రీనరీ వస్తుంది ఇది ప్రపంచానికి ఒక ఆదర్శం అలాంటి మియావాకి గార్డెన్లు ఇక్కడ పెడతాం ఇది కాకుండా ఇదే సిటీలో కొన్ని దేశాల గార్డెన్స్ కూడా పెడతాం ఒక పక్కన మీరు చూస్తే చైనీస్ గార్డెన్ కానీ కొరియా గార్డెన్ గాని జపాన్ గార్డెన్ కానీ ఇలాంటి వివిధ దేశాల్లో మంచి గార్డెన్స్ ఉంటే అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసే పరిస్థితి తీసుకొస్తాం దీనివల్ల చాలా వరకు ఉపయోగం వస్తుంది పర్యాటక రంగం పెరిగే అవకాశం వస్తుంది ఇంకొక విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఒకప్పుడు కరెంటు లేని పరిస్థితి ఈ రోజు మనం ఇంటి దగ్గరనే కరెంటు ఉత్పత్తి చేసుకునే పరిస్థితి దీనివల్ల పర్యావరణం పరిరక్షించబడుతుంది నేను అందుకనే ఒక పాలసీ కూడా కేంద్రం తీసుకొస్తే దాన్ని అమలు చేస్తున్నాం ఎస్సీలకు అందరికి రెండు కిలోవాట్లు అంటే రెండు వందల నలభై మెగావాట్లు కరెంటు ఉచితంగా ఏర్పాటు చేసుకోవడానికి ఏర్పాటు చేస్తాం వాళ్ళ కరెంటు మిగిలితే గ్రిడ్కి ఇవ్వచ్చు వాళ్ళ కరెంట్ అవసరం అయితే తిరిగి తీసుకోవచ్చు వాళ్ళు ఉపయోగించుకున్న దానికంటే ఎక్కువ కరెంటు ఉత్పత్తి అయితే డబ్బులు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తాం వెనుకబడిన వర్గాలకి దగ్గర దగ్గర ఎనభై తొమ్మిది వేల ఎనభై తొంభై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తాం మూడు కిలో వాట్లు పెట్టుకోవచ్చు ఆ తర్వాత కరెంటు ఛార్జీలు కట్టే పరిస్థితి ఉండదు అలాంటి వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టా